మహాగణాధిపతి నమ శ్రీగురుభ్యో నమ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ స్వాగతం శుక్రగ్రహ మార్పు ఈ శుక్రుడు ఉచ్చస్థితిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది అంటే తన ఉచ్చస్థానమైన మీనరాశిలోకి ఈయన మార్పు చెందుతున్నాడు ఎప్పుడు మార్పు చెందుతున్నాడు అంటే జనవరి ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు కూడా ఈయన ఈ మీనరాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది సహజంగా శుక్రుడు అనేటప్పటికీ అందరికీ కూడా కొన్ని అంటే కంఫర్ట్ జోన్ అనేది అనుకుంటారంటే ఒక లగ్జరీ లైఫ్ కొంత అనుకూలంగా ఉండడము ఆయన బాగుంటే అంటే జాతకరీత్యా శుక్రుడు కానీ బాగుంటే వాళ్ళు సకల భోగాలు అనుభవిస్తారు ఇలా మనకి అందరికీ తెలిసింది అయితే ఇక్కడ శుక్రుడు కూడా కొన్ని స్థానాలు కానీ ఆయన సంచారం చేస్తూ ఉంటే వాటిలో వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం కూడా ఉంటుంది అన్ని శుభ ఫలితాలు ఇస్తూనే చాలా తక్కువ స్థానాల్లో అశుభ ఫలితాలు ఇవ్వడం అనేది ఈ శుక్రుడు జరుగుతుంది మరి ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల వారికి ఈ శుక్రుడు స్థానంలో ఉండడం వల్ల ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం మకరం మకర రాశి వాళ్ళకి శుక్రుడు దశమ పంచమాధిపతి దశమ పంచమాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి ఎక్కడ ఉన్నాడు అంటే తృతీయ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది ఎప్పుడైతే తృతీయ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడో వీళ్ళకి ఈయన దశమ పంచమాధిపతి అంటే వృత్తి రాజ్యాధిపతి అంటే వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన రాజ్యాధిపతి అలాగే పంచమాధిపతి అలాంటి శుక్రుడు తృతీయ స్థానంలో ఉండడం ఉన్నప్పుడు ఖచ్చితంగా అభివృద్ధి అనేది కనబడుతుంది అలాగే ఇక్కడ సంతోషకరమైన వాతావరణాన్ని గడుపుతారు అయితే మధ్య మధ్యలో కాస్త కొంచెం ఆర్థికపరమైన విషయాల్లో ఉడిదుడుకులు ఉంటాయి కాస్త ఒకటికి రెండు సార్లు ఇబ్బంది పడడం ముందుకి బయటికి వెళ్ళడం ఎట్లా అనుకోవడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉన్నా కూడా ఇక్కడ ఈ యొక్క శుక్రుడు తృతీయ స్థానంలో సంచలనం చేస్తున్నంతసేపు కూడా అభివృద్ధి అనేది ఖచ్చితంగా ఉందంటే ఒకేసారి లక్షలు కోట్లు రాకపోయినా కూడా నెమ్మదిగా దాని ఇంప్రూవ్మెంట్ అనేది మాత్రం కనబడుతుంది కాబట్టి ఇక తృతీయ స్థానంలో ఉన్న శుక్రుడి యొక్క సంచారం వల్ల వ్యాపారపరంగా కావచ్చు రాజకీయ పరంగా కావచ్చు ఏ రకంగానైనా సరే అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది అలాగే శుక్రుడు అలంకార ప్రియుడు అలాగే శుక్రుడికి సంబంధించిన ఏదైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది మొత్తం మీద ఈ రాశి వాళ్ళకు కానీ శుక్రుడి యొక్క సంచారం శుభ ఫలితాన్నే ఇస్తోంది వీడు మరిన్ని శుభ ఫలితాలు కలగడానికి అమ్మవారికి ప్రతిరోజు కూడా తెల్లటి పూలతో అర్చన చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది శుక్రుడు మనకి దైత్య గురువుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది సహజంగా శుక్రుడు మన కారకత్వాలుగానే చూసుకుంటే సంగీతం సాహిత్యం అంటే ఇప్పుడు అయ్యే కవులు నృత్యము లలిత కళలు ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా అంటే పెయింటింగ్ ఇలాంటివి కూడా అన్నింటికీ కూడా శుక్రుడు కారకుడు అలాంటి శుక్రుడు కానీ జాతకంలో బాగుంటే దీనికి సంబంధించి అయితే ఈ ఏవైతే సినీ కళారంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటాయి అలాగే మనకి ఈయన అలంకార ప్రియుడుగా మన అంటే మన అలంకారానికి సంబంధించిన వస్తువులు అంటే ఈ వస్త్రాలు ఆభరణాలు వెండి బంగారం వజ్రాలు ఇలాంటి అన్నింటికీ కూడా శుక్రుడే కారకుడు కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది ముఖ్యంగా కా శుక్రుడు అంటే శుక్రుడికి సంబంధించిన వాళ్ళు ఆ నక్షత్రం కానీ ఆ లగ్నం కానీ ఆ రాశి కానీ సంబంధించిన వాళ్ళు ఎలా ఉంటారంటే సహజంగా మాట్లాడేటప్పుడు కూడా చాలా మృదుత్వంతో మాట్లాడడం ఇతరుని ఆకర్షించేటట్టుగా ఉండడం అంటే వాళ్ళ ప్రవర్తన కావచ్చు వాళ్ళ మాట కావచ్చు ఇట ఇతరులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకర్షించే రకంగా ఉండడం అనేది జరుగుతుంది అంతబాటుగా వీళ్ళకి పరిశుభ్రత అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నీట్గా ఉండడం అంటే వీళ్ళు వెళ్ళిన చోటు కూడా నీట్గా ఉండాలి లేకపోతే వీళ్ళు అక్కడ కొంచెం ఫ్రీగా ఉండలేరు ఈ యొక్క శుక్రుడికి కాస్త పవర్ ఎక్కువ ఉన్నవాళ్ళు జాతకంలో అలాగే అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటారు పరిశుభ్రమైన వాతావరణాన్ని కోరుకోవడం అనేది జరుగుతుందంటే వాళ్ళు ఎక్కువగా కూడా ఇంపార్టెన్స్ కూడా నీట్గా ఉండడానికి అంటే ఎవరైనా కొంచెము బాగాలేకుండా వచ్చారనుకోండి వాళ్ళు అక్కడ డైజెస్ట్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుందన్నమాట అలాగే వీళ్ళు ప్రతిదానికి కూడా అంటే మరీ లగ్జరీ లైఫ్ అన్నారు కదా మరీ విక్లితనంగా ఏ ఉండరు అంటే ఒక హుందాతనాన్ని కోరుకుంటారు ఒక ప్రయారిటీ ఓకే అంటే మనం చూడ్డానికి వాళ్ళు రెడీ అవ్వడం కానీ వాళ్ళ మాట కానీ ఎలా ఉంటుందండి ఇతరుల యొక్క ఏదైతే వాళ్ళకి కోరుకుంటున్నారో అంటే ఒక డిగ్నిటీగా గౌరవాన్ని కోరుకుంటున్నారో అది సంపాదించుకోవడానికి ఈ శుక్రుడు సంబంధించి జాతకంలో కానీ బలంగా ఉంటే ఇలాంటి కారకత్వాలు ఇలాంటి లక్షణాలు కూడా ఉండడం అనేది జరుగుతుంది అలాగే వీళ్ళకి తీపి ఎక్కువగా ఇష్టమై ఉంటుందంటే ఎక్కువగా కారాన్ని ఇష్టపడరు ఎక్కువగా తీపిని నిష్టపడుతూ ఉండడం అనేది ఉంటుంది అలాగే ఈ శుక్రుడి యొక్క ప్రభావం కానీ అంటే మంచి ఫలితాలు కానీ ఆయన మంచి స్థానంలో ఉండి కానీ ఉండి ఉంటే ముఖవచ్చస్సు చాలా అంటే ఆకర్షణీయంగా ఉండడం అనేది జరుగుతుంది ఈ శుక్రులకు అనుకూలంగా ఉన్నవాళ్ళకి కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక అవగాహన కోసం మనం చెప్పుకుంటున్నవి ఇంతకు ముందు కూడా మనం శుక్రుడు యొక్క స్థానాలను బట్టి ఈ యొక్క రాసుల వారికి ఎలా ఉంటుంది అని కూడా చెప్పుకున్నాం సహజంగా శుక్రుడు ఇచ్చేవన్నీ కూడా శుభ ఫలితాలే ఇస్తాడు కానీ జాతక రీత్యా ఆయన ఉండే స్థానాన్ని బట్టి మాత్రమే మనకు వచ్చే శుభ శుభ ఫలితాలు అనేవి ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈయన ఈ నెల రోజుల సంచారము కూడా కొంతమందికి శుభవాల్ని కొంతమందికి అశుభ ఫలితాలని ఇస్తున్నా కూడా దీనితో పాటుగా వ్యక్తిగతంగా అంటే జన్మ జాతకం కూడా పరిశీలనలోకి తీసుకోవడం అనేది ఉత్తమం సర్వే జన సుఖనోభవంతు లోక సంస్థ సుఖనోభవంతు